ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీగా మంచి ఇంటీరియర్ వర్క్తో ఉన్న ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇల్లు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నేను చెప్పడం కాదు, మీరు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ వీడియో అనేది. ఈ వీడియోలో నేను మీకు హౌస్ ప్రైస్ ఎక్కడుంది ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ అంతేకాదు, కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కూడా ఉపయోగపడే చాలా విషయాలు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే బయట పార్కింగ్ స్పేస్ కనబడుతుంది. అట్లాగే మొక్కలు పెంచుకోవడానికి గార్డెన్ ప్లేస్ కింద కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. ఇది టోటల్గా 196 గజాల్లో కట్టారు, అంటే 4 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. లోపలికి వెళ్దాం పదండి, చూద్దాం ఇప్పుడు ఇల్లు మొత్తం అంతాని. 32 x 54 friends ఇంటి కొలతలు వచ్చేసరికి దీనివి. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా 196 గజాల్లో కట్టారు. ఇది పార్కింగ్ ఏరియా ఇది మొత్తం అంతాని. అండ్ మెయిన్ డోర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, అంతా కూడా టేక్ డోర్ ఇది, లైట్స్తో తీసుకున్నారు. అండ్ మనకి పక్కన చూసుకోండి, సౌత్ వెస్ట్ కార్నర్లో స్టెప్స్ తీసుకున్నారు. అలాగే బయట మనం కూర్చోవడానికి సిట్అవుట్ మాదిరిగా కూడా ప్లాన్ చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక ట్యాప్ అని కూడా తీసుకున్నారు, బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం కాలు కడుక్కోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఆ పక్కన మనకి ఈస్ట్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు, ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈస్ట్ వైపు వదిలిన ప్లేస్ ఇది, 2.5 అడుగులు ఉంటుంది ఇది. ఈశాన్యం కూడా బాగా పెరిగింది దీనికి. సో సౌత్ ఫేసింగ్లో మోడల్ చాలా బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇది డిఫరెంట్ మోడల్ అయితే ఉంది. 4 సెంట్స్ అంటే 24.5 అంకణాస్ కింద కూడా చెప్పుకోవచ్చు. డోర్ తీసుకుని మనం లోపలికైతే వచ్చేసాము. స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాం మనం. ఫ్లోరింగ్ టైల్స్ చూడండి, స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది. మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ ఇవి, వెట్టిఫై టైల్స్ ఇవి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది 20.5 అడుగులు పొడవు, 12 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. ఎదురుగా టీవీ యూనిట్ చూడండి. ఈ టీవీ యూనిట్లో మీరు గమనించుకున్నట్లయితే ఒక డోర్ కనబడుతుంది చూడండి. ఆ డోర్ కూడా ఇవ్వడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఎందుకంటే ఏసీ పెట్టుకున్నట్లయితే ఏసీ అనేది ఆ పక్కన కిచెన్లోకి డైనింగ్ ఏరియాలోకి వెళ్లకుండా ఉంటుందని చెప్పేసి అక్కడ ఒక డోర్ అయితే తీసుకున్నారు వీళ్ళు. సో అది కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది బుద్ధ డిజైన్ ఒకటి కనబడుతుంది చూడండి, అదంతా కూడా వాల్ పేపర్ ఫ్రెండ్స్. ఇది లైట్స్తో తీసుకున్నారు, డిజైన్ బాగుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ డోర్ కనబడుతుంది కదా, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. సెంటర్లో ఈ డిజైన్ అయితే తీసుకున్నారు. సో చాలా డిజైన్స్ తీసుకోవచ్చు మనకు నచ్చినవి. బుద్ధుడిది ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ మాదిరిగా తీసుకున్నారు వీళ్ళు. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి, వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది, డిజైన్ కూడా బాగుంది ఫాల్ సీలింగ్ది.
అండ్ దానికి ఆపోజిట్గానే ఒక విండో అయితే వచ్చేసింది ఇక్కడ. అండ్ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టాప్లో మనకి ఒక 5 పాయింట్ లైట్స్ అయితే తీసుకున్నారు. అండ్ మనకి టీవీ బ్యాక్గ్రౌండ్ కూడా కోవ్ లైటింగ్తో తీసుకున్నారు చూడండి, గోల్డ్ కలర్లోని. అండ్ ఈ సైడ్స్ కూడా మనకి వాల్ ప్యానల్స్ అయితే వచ్చేసాయి. మరీ పెద్ద లుక్ దూరం నుంచి కనపడితే పెద్ద కనపడవు కానీ దగ్గరికి వచ్చిన తర్వాత చూడండి, ఇదిగోండి ఈ లుక్ అంతా కూడా మంచిగా కనపడుతుంది మనకి. సో వాల్ ప్యానల్స్ అయితే బాగున్నాయి ఇవి. అండ్ ఈ సైడ్స్ కూడా చూస్తున్నారు కదా, ప్లాట్ఫామ్స్ అయితే తీసుకున్నారు చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి. సెంటర్లో డోర్ ఇదిగోండి. ఏసీ అనేది మనకి పెట్టుకుంటే మళ్ళీ ఆ పక్కన డైనింగ్ ఏరియాలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి అలా ఎయిర్ పోకుండా మనకి ఆ విధంగా తీసుకున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుమ్మాలు అనేవి గ్రాండ్ గుమ్మాలు అయితే యూజ్ చేశారు. లోపల వచ్చేసరికి లుక్ వైజ్గా బాగుంటాయి. అట్లాగే వాటర్ పడినవి కూడా ఏం కాదు పెద్దగాని, చెదలు కూడా పట్టుకొని ఉంటాయి ఇవి. అండ్ ఈ లాక్స్ చూడండి, నాబ్ లాక్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది 14 బై 12.5 సైజులు అయితే ఉంటుంది. రూమ్ స్క్వేర్ షేప్లో ఉంటుంది, అందుకే చూడండి ఎంత పెద్దగా కనబడుతుంది ఇది. అండ్ మనకి ఇక్కడ విండోస్ కూడా 3 డోర్స్ విండోస్ తీసుకున్నారు చూడండి. ఎప్పుడైనా ఇంటికి 3 డోర్స్ విండోస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. కొంచెం పెద్ద పెద్ద రూమ్స్ ఉంటే వెలుతురు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది మీకు. అండ్ ఈ సీలింగ్ డిజైన్ బాగుంది చూడండి, ఎల్ షేప్లో కార్నర్స్ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది కింద స్లైడింగ్ యూజ్ చేశారు. టాప్లో మనకి నార్మల్ ఓపెనబుల్ డోర్స్ వచ్చేసాయి. అంతేకాదు పక్కన చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు చూడండి వీళ్ళు ఇందులోని. సో కింద డ్రాయర్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇదిగోండి మిర్రర్ మొత్తం అంతా. దీని బ్యాక్ సైడ్ కూడా మనకి ఐటమ్స్ పెట్టుకోవడానికి తీసుకున్నారు చూడండి ప్లాట్ఫామ్స్ అనేవి. సో స్ప్రేస్ ఐటమ్స్ ఉంటాయి చూసారు కదా, అవన్నీ పెట్టుకోవడం కోసం ఇవన్నీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో స్లైడింగ్ అయితే యూజ్ చేశారు చూడండి. లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చాయి. ఒకసారి నేను మీకు ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే GFCL కాలనీలో అయితే వస్తుంది. సో అచ్చంపేట జంక్షన్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది ఇది. ఏడీబీ రోడ్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఇంక ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుండి మనకి కాకినాడ సర్పవరం జంక్షన్ కూడా 5.2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అండ్ మనకి అచ్చంపేట జంక్షన్ దగ్గరగా అయితే ఉంటుంది ఇది దీనికి కొంచెం. సో చూస్తున్నారు కదా, ఇది బాత్రూమ్. ఇది బాత్రూంలో టైల్స్ డిజైన్ చూడండి బాగుంది, కలర్ కూడా లైట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా వచ్చేసింది.
సైజ్ కూడా చూడండి, ఇది 5 అడుగులు వెడల్పు, 6-8 పొడవుతో వచ్చింది ఇది. సో ఈ వాష్ బేసిన్స్, ఈ కమోడ్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు చూడండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, జాన్సన్ పెటర్ కంపెనీది ఇది. ఇదిగోండి జాన్సన్ పెటర్ ఇవి. అండ్ ఈ ట్యాప్స్ కనపడుతున్నాయి చూస్తున్నారు కదా, ఈ ట్యాప్స్ వచ్చేసరికి మనకి సీజర్ కంపెనీ తీసుకున్నారు వీళ్ళు. వాష్ బేసిన్ కూడా జాన్సన్ పెటర్ ఇది. అండ్ ఈ ట్యాప్స్ సీజర్ కంపెనీ ఇవి. అన్నీ కూడా మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. అండ్ కెటెన్ రాడ్స్ కూడా ఇస్తున్నారు, మీరు గమనించారు లేదో చూడండి, అక్కడ కెటెన్ రాడ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇది. అండ్ ఈ పక్కన చూడండి వాల్ పేపర్ అయితే వచ్చేసింది. డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. కింద చిన్నది డ్రాయర్ మాదిరి కూడా తీసుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది 12 బై 14 సైజులు అయితే ఉంటుంది. అది వచ్చేసరికి 12.5 బై 14 సైజులు అయితే ఉంటుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు, రెండు కూడా ఇంచుమించు ఒకే సైజులో ఉన్నట్లే. సో లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు చూడండి ఇక్కడ వీళ్ళు. అండ్ టాప్లో వాల్ పేపర్ కాదు, సీలింగ్లో చూడండి రాయల్ ప్లే డిజైన్ చేంజ్ చేశారు వీళ్ళు. ఆ జాయ్ వర్క్ మొత్తం అంతా కూడా వచ్చింది ఇందులోని. సో ఇది దీనికి పక్కన ఇచ్చిన వార్డ్రోబ్ ఇది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫినిషింగ్ వర్క్ మొత్తం అంతా కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. ఈ బాత్రూమ్ పొడవు ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 9 అడుగులు పొడవు, 4 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది ఇది. ఇందులో వాల్ టైల్స్ కూడా మారాయి డిజైన్ చూడండి ఇక్కడ మీరు. టోటల్ అంతా కూడా వచ్చేసింది. అండ్ హ్యాంగర్స్ కూడా తీసుకున్నారు బట్టలు ఇవన్నీ పెట్టుకోవడం కోసం. సో చూస్తున్నారు కదా వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా మంచి మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. సో పదండి బయటకైతే వెళ్దాము. ఒకసారి కొలతలు మళ్ళీ చెప్తున్నాను చూడండి. 32 x 54 friends ఇంటి కొలతలు వచ్చేసరికి ఇది 196 గజాల్లో కట్టారు. 4 సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. లేదు అనుకుంటే తెలంగాణ సైడ్ గుంటాస్ పరంగా మాట్లాడుకుంటారు కాబట్టి తెలంగాణ సైడ్ అనుకుంటే కనుక 1.6 గుంటాస్ కింద కూడా చెప్పుకోవచ్చు. అండ్ పక్కన చూడండి అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు వీళ్ళు. సో ఈ విధంగా అయితే ఉంది. ఇదంతా కూడా హాల్ ఇదిగోండి. ఒకసారి మనం ఈ డోర్ తీసుకుని ఆ బయటకైతే వెళ్దాము. ఇంకా మనకి కిచెన్ ఉంది, dining area, puja room, wash area ఇవన్నీ కూడా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ఈ సైడ్స్ ప్లాట్ఫామ్స్ పెట్టుకోవడానికి తీసుకున్నారు. ఇవి ఐడల్స్ ఉంటాయి చూసారు కదా, బొమ్మలు అంటే అట్లాంటివి పెట్టుకోవచ్చు లెఫ్ట్ సైడ్ కార్నర్లోనే. ఇది ఇలా మనకి టీవీ అండ్ బ్యాక్ సైడ్కి వెళ్తే వెళ్ళిపోతుంది. ఇలా చూడండి, మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను నేను మీకు. ఇలా మనకి అసలు డోర్ ఉన్నట్లుగానే ఉండదు అది. మనం ఎప్పుడైతే ఏసీ ఆన్ చేసుకుంటామో ఆ టైంలో ఏంటంటే డోర్ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్ టైంలో ఓపెన్గానే ఉంటుంది ఇది.
అండ్ ఇదే back side dining area friends ఇది మొత్తం అంతా. ఇది వచ్చేసరికి 12 by 8 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అక్కడ ఒక మిర్రర్ కూడా తీసుకున్నారు చూడండి, వాష్ బేసిన్ ఇదంతా కూడా వచ్చేసింది. డిజైన్ బాగుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి, ప్లెయిన్గా తీసుకున్నారు. రాయల్ ప్లే చేంజ్ చేశారు ఇక్కడ కూడా సీలింగ్లోని. ఇది పూజా రూమ్. ఇది వచ్చేసరికి 6 ఫీట్ లెంత్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. 3.5 ఫీట్ విడ్త్ ఉంటుంది. ఒక 4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది. ఈచ్ సైడ్ ఒక విండో తీసుకున్నారు తూర్పు వైపు. టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. సో డైనింగ్ ఏరియా దగ్గర చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది లైట్స్ తోటి. అండ్ ఆ ప్లాట్ఫామ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి మంచి లుక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఐడల్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అందులోని. సో ఇదిగోండి ప్లాట్ఫామ్స్ అనేవి. సో చూస్తున్నారు కదా, హాలో షేప్లో బాగుంది డిజైన్ కూడా. సో కిందంతా కూడా బ్రిక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. అండ్ ఈ సైడ్స్ కూడా ప్లాట్ఫామ్స్ తీసుకున్నారు. అండ్ ఆ కిచెన్ అంతా కూడా ఓపెన్ కిచెన్ వచ్చేసింది ఆ పక్కన చూడండి. సో కిచెన్ కలర్ థీమ్ కూడా బాగుంది friends. Light green and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. లామినేట్ కలర్ థీమ్ అనేది చాలా బాగుంది. అండ్ ఇది దేనికంటే స్టోరేజ్ వచ్చేసింది, అక్వేరియం అట్లాంటివి పెట్టుకుంటారు కదా అని చెప్పేసి ఈ మాదిరిగా అయితే ప్లేస్ వదిలేశారు వీళ్ళు. సో కిచెన్లోకి వెళ్దాం పదండి. 9 by 10 3 size friends ఇది కిచెన్ వచ్చేసరికి. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ వచ్చింది చూడండి. ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే యూ షేప్ తీసుకున్నారు వీళ్ళు. So L shaped wall unit అయితే వచ్చేసింది. సీలింగ్ యూనిట్ కూడా అట్లాగే వచ్చింది ఇక్కడ చూడండి. అండ్ మనకి అక్కడ చూసుకున్నట్లయితే గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేస్తారు. బ్యాక్ సైడ్ లైటింగ్ కూడా మంచి లుక్ అయితే వచ్చింది దీనికి, ఆ లైట్స్ అనేవి యూజ్ చేయడం వల్ల. అంతా కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. చిమ్నీ కూడా ఒకటి ఇచ్చారు వీళ్ళు, బటర్ఫ్లై కంపెనీది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బటర్ఫ్లై అయితే తీసుకున్నారు, మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో చిమ్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ వాల్ యూనిట్లో ఏంటంటే గ్లాస్ డోర్స్ అనేవి తీసుకున్నారు. విజిబుల్గా ఉంటాయి కదా చూసారు, అంటే త్వరగా తీసుకోవడానికి వీలవుతాయి అని చెప్పేసి ఇలా తీసుకున్నారు. అండ్ హింజెస్ కూడా హైడ్రాలిక్ హింజెస్ అయితే యూజ్ చేశారు ఇందులోనే. సో కలర్ అయితే చాలా బాగుంది ఇక్కడ మనకి green and white colour combination అనేది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సాకెట్స్ చాలా తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు చూడండి. సో మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన సాకెట్స్ అవి. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని.
బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇదిగోండి. సో మనం బాక్సెస్ గట్రా పెట్టుకుంటాం కదా, హాట్ బాక్సెస్ ఇట్లాంటివన్నీ పెట్టుకోవడానికి సంబంధించిన బాస్కెట్స్ ఇవన్నీ. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఫ్రెండ్స్, ఇవి ఒకసారి మీకు క్లోజ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి సాఫ్ట్ క్లోజర్స్, ఇవి ఆటోమేటిక్గా క్లోజ్ అవుతూ ఉంటాయి. అండ్ అట్లాగే ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి. ఇక్కడ గ్యాస్ సిలిండర్ పెట్టుకునే చోట ఖచ్చితంగా ఈ మెష్ అనేది టాప్లో ప్రొవైడ్ చేయండి. అంటే కొత్తగా కట్టించుకున్న వాళ్ళు కూడా ఇది పెట్టుకొని తప్పకుండానే. గ్యాస్ సిలిండర్ అనేది ఇన్ కేస్ లీక్ అవుతే మనకు త్వరగా తెలుస్తుంది మెష్ అనేది ఉండడం వల్ల. ఇలాంటివి తప్పకుండా పెట్టుకోండి వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు. సో చాలా స్పేషియస్గా ఇచ్చారు మొత్తం కిచెన్ మొత్తం అంతాని. ప్రైస్ గురించి కూడా మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసరికి 86 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 86 ల్యాక్స్ అనేవి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ అయితే కాదు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో నేను పెట్టాను, ఫోన్ నెంబర్ ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదే విధంగా ఎవరిదైనా హౌస్ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా. అవుట్ సైడ్ ఓపెన్ ప్లేస్ ఇది అంతా కూడా. మోటార్ పెట్టుకుంటారు ఇక్కడ లోపల, దాని సేఫ్టీ గేట్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు వీళ్ళు. అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసరికి 3.5 బై 5.5 సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ సైజ్ అనేది. అండ్ అలాగే బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా 1.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. అండ్ సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడే పెడతారు ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా మనకు వచ్చేసరికి వెస్ట్కి అట్లాగే నార్త్కి కార్నర్లో ఉంటుంది పొజిషన్ వచ్చేసరికి. ఇది వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇది. ఓపెన్ ప్లేస్ చూశారు కదా, 6-8 వెడల్పుతో రావడం జరిగింది, అందుకే ఎంత ఓపెన్ ప్లేస్ అయితే తీసుకున్నారు. ఈశాన్యం కూడా చాలా ఎక్కువగా వచ్చింది, నేను మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి. సో చూశారు కదా ఈశాన్యం ఎంత పెరిగిందో. అందుకే మీకు సైట్ కొలతలు నేను చెప్పినప్పుడు కొంచెం తక్కువగా అనిపించవచ్చు. ఈశాన్యం పెరగడం వల్ల ఇది 196 గజాలు అయితే వచ్చింది. అంతా కూడా మనకి ఈశాన్యం పెరగడం వల్లే. సో పక్క వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా. ఇంటీరియర్ వర్క్ క్వాలిటీ చాలా బాగుంది ఇది. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో పదండి బయటకైతే వెళ్దాము, పైన కూడా చూద్దాము. ఇది వాల్ పేపర్, ఇది మీకు చెప్పలేదు నేను ఇందాక, ఇది వాల్ పేపర్ ఇది. సో కావాలంటే ఇదంతా కూడా మనకి అక్వేరియం పెట్టుకోవచ్చు. సో మెయిన్ డోర్ పక్కన కూడా ఇంకొక విండో ఇచ్చింది అక్కడ చూడండి మీరు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం మంచి మంచి హౌసెస్ అనేవి తేయడానికి ట్రై చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈ డోర్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఒకటి సపోర్టర్ అయితే ఇచ్చారు, ఇది కూడా తప్పకుండా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇలాంటివి. సో డోర్ ఒకసారి ఫాస్ట్గా వేస్తాం కదా, మనకి ఒకసారి గోడకు తగిలి పాడైపోతూ ఉంటాయి. అట్లా పాడవకుండా ఉండాలంటే ఇలాంటి సపోర్టర్స్ అయితే తప్పకుండా ఉండాలి. ఇవి పెట్టుకోండి కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు కూడా. అండ్ బయట 33 ఫీట్ రోడ్ వస్తుంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి.
సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైకి వచ్చేస్తుంది పక్కన చూడండి, మెట్ల మీద ఇలా మనకి బ్లూ షీట్ అయితే తీసుకున్నారు. ఇలా రేకులు అనేవి ఇలా తీసుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి వర్షం పడినప్పుడు నీరు అనేది డైరెక్ట్ కింద పార్కింగ్ ఏరియాలోకి రాకుండా ఉంటుంది. ఇలా రేకు తీసుకోవడం వల్ల ఎండ కూడా రాదు, మెట్లు కూడా మనకి పాడవడం అట్లాంటివి లేకుండా ఉంటాయి ఆ రేక్ అనేది యూజ్ చేయడం వల్ల. చూసారు కదా, పైన చూసుకోండి పిల్లర్స్ అనేవి టోటల్గా 15 పిల్లర్స్ అయితే వచ్చాయి. 15 పిల్లర్లు అయితే రావడం జరిగింది. 9x12 అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కూడా తీసుకున్నారు చూడండి. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్, మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు అదిగోండి ఆ పక్కన అన్నీ కూడా హౌసెస్ ఇవి. సో ఫ్రంట్ కూడా ఒకసారి చూసుకోండి, చూపిస్తాను మీకు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.